ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు చంద్రబాబు నాయుడికి ప్రజలు బీసీలు పట్టం కట్టడం జరిగింది. అయితే నంద్యాల కర్నూలు జిల్లాలలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా, నంద్యాల జిల్లాకి ఒక బీసీ ఎమ్మెల్యే సీటు కూడా కేటాయించలేదు. అయితే గతంలో ఎన్నో పార్టీలు ఎన్నో రకాల ఎమ్మెల్యే టికెట్లు కేటాయించినారు. కర్నూలు నంద్యాల జిల్లా నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కేంద్ర మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడు. తర్వాత నీలం సంజీవరెడ్డి భారతదేశ రాష్ట్రపతి అయినాడు. పివి నరసింహారావు భారతదేశ ప్రధానమంత్రి అయినాడు నంద్యాల జిల్లా నుండి. నంద్యాల జిల్లా నుండి ఏరాసు అయ్యప్పరెడ్డి రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ అయినాడు. ఎంతోమంది అతిరథ మహారథులు ఏలిన నంద్యాల జిల్లాలో ఒక్క బీసీలకు టీడీపీ టికెట్ ఇవ్వకపోవడము దురదృష్టకరము. అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో నంద్యాల జిల్లాలో ఇద్దరు అగ్రకులాలకు ఇచ్చినారు. ముస్లిం కులానికి చెందిన సయ్యద్ కుటుంబానికి చెందిన ఫరూక్ గారికి, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డికి ఇద్దరు ఓసీ కులాలకు మంత్రి పదవి ఇచ్చినారు. కర్నూలు జిల్లాలో వచ్చేసి కర్నూలు జిల్లాలో ఒక టీజీ వెంకటేశ్ వైశ్య కుటుంబానికి టికెట్ ఇచ్చినారు. అంటే రెండు జిల్లాల్లో మూడు కులాలకి అగ్రకులాలకే మంత్రి పదవులు ఇచ్చినారు. కానీ బీసీలకైతే ఒక టికెట్ కూడా ఇవ్వలేదు. కర్నూలు జిల్లా నుంచి ఏకైక ఎమ్మెల్యేగా గెలుపొందిన కేఈ శ్యాంబాబుకి మంత్రివర్గంలో సీటు ఇవ్వాల ఖచ్చితంగా. ఎందుకంటే రెండు జిల్లాలలో మాకు ఇంతవరకు బీసీలకి ప్రాతినిధ్యం లేదు. నంద్యాల జిల్లాలో ఒక్క సీటు కూడా కేటాయించలేదు. 50% రిజర్వేషన్ అంటున్నావు, తర్వాత ఎన్నో బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానంటున్నావు. కానీ మా వాణి వినిపించడానికి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే కర్నూలు నుంచి గెలిచిన ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబుకి మంత్రివర్గంలో ఒక సీటు ఇంకా మిగిలింది. 20, 24, 23 జిల్లాలలో 22 సీట్లు ఇచ్చినారు. ఒక సీటు రిజర్వ్గా ఉంది. ఆ సీట్ని కేఈ శ్యాంబాబుకి మంత్రివర్గంలో కేంద్రం రాష్ట్ర మంత్రిగా ఇవ్వాలని కోరుకుంటూ డోన్ నుంచి 6 సార్లు కేఈ కృష్ణమూర్తి ఎమ్మెల్యేగా గెలుపొంది పత్తికొండ నుంచి 2 సార్లు గెలిచి ఉప ముఖ్యమంత్రి అయినాడు. కేఈ ప్రభాకర్ డోన్ నుంచి 2 సార్లు గెలిచి రాష్ట్ర మంత్రి అయినాడు. కేఈ శ్యాంబాబు అత్యధిక మెజారిటీతో కర్నూలు జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో బీసీ అభ్యర్థిగా గెలుపొందితే ఈరోజు మంత్రివర్గంలో ఆ కుటుంబానికి చోటు ఇవ్వకపోవడము ఎంతో బాధాకరము. ముగ్గురికి ఓసీ కులాలకు ముగ్గురికి ఇచ్చి నంద్యాల కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఒక బీసీలకు ఒక్క టికెట్కు ఒక మంత్రి పదవి ఇవ్వకపోవడము బాధాకరంగా ఉంది. నేను భారతదేశ అఖిల భారత బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏ నాగరాజ్ గౌడ్, నేను పత్రికా రూపంగా ఈరోజు చంద్రబాబు నాయుడికి అభ్యర్థిస్తున్నాం. అయ్యా, మాకు ఒక్క టికెటు బీసీ కులాలకు చెందిన కేఈ కుటుంబానికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి శ్రీరాములు గారు, మాధవకృష్ణ గారు, వెంకటరాముడు గారు, రమణ గారు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు, తర్వాత బలిజ సంఘం నాయకులు ముమ్మడిగా ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని చెప్పి అభ్యర్థిస్తున్నాము. మా అభ్యర్థనను తీసుకొని మిగతా బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు కూడా బీసీ అభ్యర్థి కేఈ శ్యాంబాబుకి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి అందరము కోరుకుంటున్నాము.